Hello everyone, welcome to my channel mother and daughter double eight channel. ఈరోజు మన ఛానల్ వచ్చేసరికి aaku kura fry అండి. aaku kura fry అంటే ఎవరికి ఇష్టం ఉండదు, ఎందుకంటే బ్లడ్ పట్టుద్ది కాబట్టి ఆకుకూరలు తింటే. సరే, మన వీడియోలో చూద్దాం దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం. ఆకుకూరలు అయితే నేను రెండు కట్టలు అయితే తీసుకున్నానండి. రెండు కట్టలు తీసుకున్నాను. దానిలోకి అయితే ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. తర్వాత రెండు పచ్చిమిరకాయలు తీసుకున్నాను, ఒక టమాటా, చిన్న ఉల్లిపాయలు, చిన్న ఉల్లి అంటారు కదండి, ఆ చిన్న ఉల్లిపాయలు నేనైతే రెండు తీసుకున్నాను. టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టేసుకున్నాను. ఏ చిన్న ఉల్లి అయితే నేనైతే దంచేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత రెండు కట్టలు ఆకుకూర అయితే కట్ చేసుకొని మంచిగా కడిగేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇక నేనైతే స్టవ్ ఆన్ చేసేసి బాండి అయితే పెట్టేసుకున్నానండి. పెట్టుకున్న తర్వాత మంచిగా హీట్ ఎక్కింది బాండి. ఇక నేను రెండు టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ యాడ్ చేసుకున్నాను. మీకు కావాలి ఎక్కువ కావాలి అనుకుంటే మూడు టేబుల్ స్పూన్లు అయినా యాడ్ చేసుకోండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్లున్నర యాడ్ చేసుకున్నాను. ఆయిల్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా అయితే వేడెక్కిందండి. వేడెక్కిన సమయంలో నేనైతే ఆవాలు యాడ్ చేసుకున్నాను. ఆవాలు యాడ్ చేసుకున్న తర్వాత ఆవాలు కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వే వేసుకున్నాను. వేసుకుని మంచిగా ఫ్రై అయితే చేసేసానండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇక ఆనియన్స్, ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేసాను. ఉల్లిపాయలు యాడ్ చేసుకుని మంచిగా అయితే ఫ్రై చేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా ఫ్రై ఫ్రై అవుతున్నాయండి. ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత టమాటాలు కూడా కట్ చేసుకున్నాను. టమాటాలు కట్ చేసుకుని కూడా వేసుకున్నాను. టమాటాలు మగ్గనివ్వాలండి. కొంచెంసేపు అయితే ఐదు పది నిమిషాలు అయితే మగ్గనిచ్చాను. మగ్గనిచ్చిన తర్వాత దానిలో రుచికి సరిపడినంత ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. నేనైతే కల్లుప్పు యాడ్ చేసుకున్నాను, సాల్ట్ అయితే యాడ్ చేసుకోలేదు. తర్వాత నేను దంచి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకున్నాను. స్మెల్ అయితే అదిరిపోయిందండి. ఎందుకంటే చిన్న ఉల్లిపాయ కచ్చా పచ్చాగా దంచేసాను కాబట్టి స్మెల్ అనేది మంచిగా ఉంది. ఇక మనం కడిగి పెట్టుకున్నాం కదండి ఆకుకూర, పక్కన పెట్టేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకున్నాను. వేసేసుకుని మొత్తం అయితే తిప్పేసాను. మొత్తం మొత్తం కలిపెట్టేసాను. కలిపెట్టేసిన తర్వాత మొత్తం ఆయిలు, ఉల్లిపాయలు, టమాటాలు మొత్తం కలిపెట్టిన తర్వాత మూత అయితే పెట్టేసుకున్నాను. మూత పెట్టేసి పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మధ్యలో మూత తీసానండి. మూతలో తీ మూత తీసిన తర్వాత పసుపు యాడ్ చేసుకున్నాను. పసుపు యాడ్ చేసుకుని ఒక టెన్ ఆర్ ఒక పది పదిహేను నిమిషాలు అయితే ఫ్రై చేసుకున్నాను. ఎందుకంటే మనం పసుపు వేసాము ఆల్రెడీ ఆకుకూర కాబట్టి ఆ పచ్చి వాసన అనేది మనకు పోవాలి కాబట్టి నేనైతే మంచిగా అయితే మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఆ వాటర్ కూడా ఉన్నాయండి, ఆ వాటర్ పోయేదాకా ఫ్రై చేసుకున్నాను.
పది పదిహేను నిమిషాలు ఖచ్చితంగా ఫ్రై అయిందండి. ఫ్రై అయిన తర్వాత కారం యాడ్ చేసుకున్నాను. ఆ కారం అనేది నేను ఒక టేబుల్ స్పూన్ మాత్రమే యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి నేనైతే ఒక ఒక టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఒక పది పదిహేను నిమిషాల తర్వాత కొత్తిమీర పుదీనాకు ఇంట్లో ఉండేటసరికి సరేలా కొత్తిమీర పుదీనాకు ఏ కర్రీలోనైనా బాగుంటుందిలే అని చెప్పి లాస్ట్గా కొత్తిమీర పుదీనాకు కూడా యాడ్ చేసేసాను. యాడ్ చేసిన తర్వాత మంచిగా అయితే ఫ్రై అయిపోయిందండి ఆకుకూర. ఆకుకూర మంచిగా ఫ్రై అయిన తర్వాత నేనైతే ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. పది పదిహేను నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఆ బాండీలు బాండీ అయితే పక్కన పెట్టేసుకున్నాను. బాండీ అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇక మంచిగా అయితే మంచిగా ఉడికిందండి. చూసారు కదా మనకి ఆకుకూర ఫ్రై ఎలా తయారు చేశానో, దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మరికొన్ని వీడియోస్ అనేది మన ఛానల్ అప్డేట్ అవుతాయి కాబట్టి. Thanks for watching, love you all, bye bye. Subscribe చేయడం మాత్రం మర్చిపో.